Telugu cinema latest updates కోసం మా official website Tollywood to Bollywood dot com ని విజిట్ చేయండి. సరికొత్త తెలుగు సినిమా విశేషాలను తెలుసుకోండి. మూడు వరుస విజయాల hattrick hero young tiger N T R తన అప్కమింగ్ సినిమాలను కూడా ఓ రేంజ్ లో సెట్ చేసుకుంటున్నాడు. ఒక సినిమాను మించిన సినిమాను ఒప్పుకుంటూ క్రేజీ కాంబినేషన్లు సెట్ చేస్తూ తన కెరీర్ ని మరింత అద్భుతంగా నిర్మించుకుంటున్నాడు యంగ్ టైగర్. ప్రస్తుతం బాబీ డైరెక్షన్ లో జైలవకుశ సినిమా చేస్తున్న NTR ఆ సినిమా ముగిసిన వెంటనే trivikram శ్రీనివాస్ దర్శకత్వంలో సరికొత్త సినిమాను చేయబోతున్నాడు. ఈ రెండు సినిమాలకు తర్వాత NTR చేయబోయే సినిమాలు కూడా ఇది వరకు అనౌన్స్మెంట్ జరగగా koratala shiva, vikram kumar అలాగే ss rajamouli దర్శకత్వంలో NTR సినిమాలు ఉండబోతున్నాయని వార్తలు వచ్చాయి. కానీ ప్రస్తుతం koratala shiva మహేష్ బాబుతో భరత్ అనే నేను సినిమా చేసిన వెంటనే రామ్ చరణ్ సినిమాను చేయబోతుండటంతో NTR trivikram శ్రీనివాస్ దర్శకత్వంలో చేయబోతున్న సినిమా తర్వాత కొద్దిగా గ్యాప్ వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. దాంతో ఈ గ్యాప్ లో NTR ss rajamouli దర్శకత్వంలో కానీ లేక vikram kumar దర్శకత్వంలో కానీ ఓ సినిమా చేసే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఈ వాదనలతో పాటు NTR ఏ దర్శకుడిని ఒప్పుకోలేదని, koratala shiva దర్శకత్వంలోనే NTR ఇరవై తొమ్మిదవ సినిమా తెరకెక్కనుందని మరో వాదన కూడా వినిపిస్తుంది. ఏది ఏమైనా NTR ఇరవై తొమ్మిదవ సినిమాను దర్శకత్వం వహించే లైనప్ లో ముగ్గురు డైరెక్టర్స్ ఉండటంతో ఎవరు ఫైనల్ అవుతారనేది ఆసక్తిగా మారింది. మీరు ఈ ముగ్గురు దర్శకులలో ఎవరు ఫైనల్ అవుతారనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.